ఏదైతే ఈ తెగులుకు సంబంధించి ఉందో వాటన్నిటినీ ఖతం చేసేదానికి మనకి biomix అని ఒకటి ఉంది. ఈ పేరు biomix, కానీ అందులో లాట్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉన్నాయి. Trichoderma, Pseudomonas, Azotobacter, VAM plus AMC. ఏఎంసీలో top quality nano technology. AMC దేశంలో 10 కంపెనీలు బెస్ట్ కంపెనీలు ఉంటే 3, 4, 5 కంపెనీలకు మాత్రమే ఏఎంసీ పర్మిషన్ ఉంది. ఆ కంపెనీల్లో ఒకటి ప్రియాన్స్ బయోటెక్, అదే ఏఎంసీ. ఏఎంసీ మరియు వ్యామ్ ఈ మూడు కలిపి వాడటం వల్ల, వ్యామ్ మీకు తెలిసే ఉంటుంది, ఈ మూడు కలిపి వాడటం వలన దీన్ని మనం డీకంపోజ్ చేసుకుని వాడాలి. ఎలా వాడాలనేది నేను డెమో కూడా చూపిస్తాను. కానీ ఈ మూడు ఇప్పుడు మన భూమికి సంబంధించి ఏదైతే మనం ఎదుర్కొంటున్నామో, మొక్కలు ఏ విధంగా నష్టపోతున్నామో, మిరప కానీ, టమాటా కానీ, వరి కానీ, వాటన్నిటికీ మూడు మాత్రమే ఫుల్ స్టాప్ పెట్టగలవు ఆ సమస్యలకి. కారణం ఏంటంటే చెప్పే కదండి, విల్టుతో పాటు అంటే తెగులుతో పాటు మనం భూమిలో పెట్టిన పాత బలం ఏదైతే ఉందో, అంటే కరగని భాస్వరం, కరగని పొటాష్ మరియు న్యూట్రియంట్స్, భూమిలో ఉన్న పోషకాలు మనం ఇంతకుముందు F20లు కానీ అనేక మనం మైక్రోన్యూట్రియంట్స్ భూమికి ఇచ్చి ఉంటాము. వాటన్నిటిని యూటిలైజ్ చేస్తుంది. భూమి గుల్లబారుతుంది, pH level పెరుగుతుంది, లెవెల్ చేస్తుంది, భూమిలో ఉన్న పోషకాలు అన్నీ అందిస్తుంది. మూడు వాడటం వలన భూమి సారవంతం అవడంతో పాటు వేరుకులుడు తెగుళ్ళకి సంబంధించిన అన్ని పోవడంతో పాటు మొక్కకు పూర్తి రక్షణ మరియు న్యూట్రియంట్ అప్టేకర్ మరియు కర్ల్ వైరస్ అంటే వైరస్ కూడా రాకుండా రెసిస్టెన్స్ పవర్ పెంచడంతో పాటు వాతావరణ ఒత్తిళ్లను తట్టుకోవడంతో పాటు మనం వేస్తున్నటువంటి రేపు ఏదైతే డిఏపి, పొటాష్, యూరియా వేస్తామో అవి ఒక బస్తా వేస్తే ఆ బస్తాని 4 బస్తాలుగా మార్చి, అంటే మనం వేయగానే ఈ బ్యాక్టీరియా భూమిలో వెళ్ళిన తర్వాత, భూమిలో ఉన్న తర్వాత ఏదైతే ఫెర్టిలైజర్ మనం ఫెర్టిలైజర్ వేస్తామో, ఒక బస్తా వేస్తామో దాన్ని బాగా కరిగించి మొక్కకి సమర్థవంతంగా అందేలా చేస్తుంది. దాన్ని డెవలప్ 1:3, 1:4 రేంజ్లో డెవలప్ చేసి మొక్కకు అందిస్తుంది. సో దీనివల్ల 20 మందు కట్టలు పెట్టేవాళ్ళు కేవలం ఒక 8 కట్టలతోనే 5, 6, 8, మహా అయితే 8, 10 లోపే పెట్టుబడి అయిపోతుంది. అప్పటికి టాప్లో ఉంటుంది. ఎందుకంటే నైట్రోజన్ మొబిలైజింగ్ బ్యాక్టీరియా ఉంటుంది, PSB phosphorus solubilizing bacteria, potash solubilizing bacteria, అంటే ఈ పిఎస్బి ఇవన్నీ కూడా ఇందులోనే ఉంటున్నాయి. కాబట్టి కరగని పొటాష్ ఏదైతుందో, మనం ఇచ్చే పొటాష్ ఏదైతుందో ఈ రెండింటిని మొక్క తీసుకునేలా చేస్తాయి ఇవి మూడు. భాస్వరం అంటే డిఏపి, మనం కాంప్లెక్స్ 10-26, 20-20 వేస్తాం, అవి కూడా 1కి 4 రెట్లు పెంచి మొక్కకి ఇస్తుంది. ఇక నైట్రోజన్ భూమి గుల్లబారిచి భూమిలో ఉన్న నైట్రోజన్ శాతం ఏదైతే ఉందో మనం వేసే యూరియా ఇదంతా బాగా బ్యాక్టీరియాస్ ఏం చేస్తుంటే బాగా కొంచెం డెవలప్ చేసి మొక్క తీసుకునేలా చేస్తుంది. మరో టాప్ ఏంటంటే వాతావరణం అన్ని ఒత్తిళ్లను తట్టుకునేటట్టుగా చేస్తుంది. ఇంకో బెస్ట్ ఏంటంటే కర్లు వైరస్ కూడా రాకుండా ఆపుతుంది. అంటే ముడత, ఆకు ముడత కూడా రాకుండా ఈ రసం పీల్చు పురుగులు ఏదైతే ఉన్నాయో తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, వీటన్నిటినీ అవి ఉన్నా సరే మొక్క తొందరగా పాడవపోకుండా, తొందరగా వాటికి ఎడిక్ట్ అవ్వకుండా అంత దన్నుగా స్ట్రాంగ్గా నిలబడి ఉంటుంది. సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్. వీటిని మనం 100 కేజీల నుంచి 200 కేజీలు పశువుల ఎరువులో మనం తీసుకొని ఇంటి దగ్గర కానీ, చెట్టు కింద కానీ, షెడ్లో కానీ మనం పట్ట మీద పోసుకొని ఈ 3 కేజీలు ఏదైతే అదొక కేజీ అదొక కేజీ biomix, vam, AMC మూడింటిని మనం ఒకే దాంట్లో కలుపుకుని ఆ కాంప్లెక్స్ ఉంటే మనకి పశువుల ఎరువు కానీ, మనకి వర్మి కంపోస్ట్ కానీ వీటిలో తీసుకొని తడుపుకుంటూ బాగా మిక్స్ చేసుకొని పట్టగప్పి ఒక 5-6 రోజులు లేదా ఒక వారం రోజులు ఎంత డీకంపోజ్ చేస్తే రోజుకు ఒకసారి తడుపుకుంటూ వాటర్ పెట్టుకుంటూ చల్లుకుంటూ తేలిగ్గా చల్లుకుంటూ మాయిశ్చర్ మెయింటైన్ తడి మెయింటైన్ చేసుకుంటా ఉంటే బ్యాక్టీరియా అమాంతం పెరుగుతుంది. సో దానిని మనం మొక్కలు ఏదైతే పెట్టుకుంటామో మిరప మొక్కలు పెట్టుకున్న 15 నుంచి 20 రోజుల లోపు వ్యవసాయం చేసి నీళ్లు పెట్టేటప్పుడు లేదా వర్షం పడే ముందు ఈ సాళ్ళంబడి చల్లుకోవాలి. ఇలా మనం ఒక 4 సార్లు ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి చేయగలిగితే మనం పెట్టుబడి సగానికి సగం తగ్గడంతో పాటు పంటలో వాతావరణం మారినప్పుడు పంటలు ఎటువంటి ఏమైనా ఒడిదుడుకులు వస్తే సమర్థవంతంగా తట్టుకోవడంతో పాటు తెగుళ్ళు తట్టుకోవడంతో పాటు నికరమైన నికార్సైన పర్ఫెక్ట్ దిగుబడులు ఇస్తుంది. బ్యాక్టీరియాస్కున్న మీరు కావాలంటే గూగుల్లో, వికీపీడియాలో కానీ ఎక్కడున్నా మీరు సెర్చ్ చేయండి మైకోరైజా బెనిఫిట్స్, ట్రైకోడర్మా ఇవన్నీ మీకు తెలుసు. కానీ మైకోరైజా గురించి కూడా మీరు అడగండి, తెలుస్తుంది. AMC Arka microbial అని ఉంటుంది, మీకు అది ఫోటో కూడా పెడితే క్లియర్గా ఉంటుంది. ఇది కూడా మీరు అడగండి, ఫుల్ డేటా ఉంటుంది, చాలా పేజీలు ఉంటుంది. సో ఇందువల్ల మనకి బెటర్ ఈల్డింగ్ ఉంటుంది మిరపలో, టమాటాలో, వరిలో. మూడు ఎక్కువగా తెగుళ్ళకు గురవుతాయి. పత్తి గురైనా మళ్ళీ అది పెద్దగా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టం కాబట్టి దాని మీద అధిక దిగుబడులు ఆశించలేని పరిస్థితులు కాబట్టి పత్తి కన్నా టమాటా మోస్ట్లీ ఇంపార్టెంట్. మదనపల్లి లాంటి టమాటా ఎక్స్పర్ట్స్ దాని మీద ఎక్కువ ఆధారపడి, ఎందుకంటే తెగుళ్ళు ఎక్కువ వాటికి. అటువంటి తెగుళ్ళు ఆకు అసలు అన్ని తెగుళ్ళు ఖతం రావు. ఇది పరిస్థితి. దీనిని మనకి ఇప్పుడు నేను వాస్తవంగా ఇది 3600 వీటి వాల్యుయేషన్ ఉంటుంది. నేను ఇప్పుడు మన ఫార్మర్స్ కోసం 2100 రూపాయలకి నేను ప్రస్తుతం మన ఫార్మర్స్ కోసం నేను సిఫార్సు చేయడం జరుగుతుంది. దీనిని మీరు తీసుకొని ప్రతి 15 నుంచి 20 రోజులకు ఒకసారి ఇట్లా, మళ్ళీ 20 రోజులకు ఒకసారి, మళ్ళీ 20 రోజులకు ఒకసారి ఇట్లా 120 రోజుల లోపు 4 సార్లు కనుక వాడగలిగితే అటు బలం గట్టలు తగ్గుద్ది. సరే పెట్టుబడి.